నా పేరు పెద్ది.సుక్కయ్య గౌడ్, గ్రామ పంచాయతీ ఐట్పాంల, మండలం కట్టంగూరు, డిస్టిక్ నల్గొండ, నియోజకవర్గం నకిరేకల్లు. మా ఎమ్మెల్యే గారు వేముల వీరేశం గారు, ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు. నా రాజకీయము దరిదాపు 30 సంవత్సరాలు అవుతుంది. నేను ఫస్ట్ వార్డు మెంబరు, ఆ తర్వాత ఎంపీటీసీ, తర్వాత సర్పంచ్, మొన్న రీసెంట్లీ జడ్పీటీసీగా స్వల్ప మెజారిటీతో ఓడిపోవడం జరిగింది. నేను ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నాను. ఇంటర్మీడియట్ అయిపోగానే ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్గా చేసినాను. ఆ తర్వాత వార్డు మెంబర్గా చేసిన, తర్వాత ఎంపీటీసీ 2006లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో నేను ఎంపీటీసీగా చేసినాను. మళ్ళీ అదే రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో మన ప్రత్యేక తెలంగాణ ఆంధ్రాలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సర్పంచ్గా చేసినాను. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయిపోగానే తెలంగాణలో కూడా ఫస్ట్ సర్పంచి మేమే 2018 దాకా చేసినాను. ఆ తర్వాత జడ్పీటీసీగా పోటీ చేసి తక్కువ మెజారిటీతో ఓడిపోయినాను. ఇప్పుడు జడ్పీటీసీ ఎలక్షన్లు అయిపోయిన కాంచి మండల పార్టీ ప్రెసిడెంట్గా కొనసాగుతున్నాను. చిరుమర్తి లింగయ్య గారు కాంగ్రెస్ పార్టీ 3 సార్లు బీఫామ్ చేయడం జరిగింది. 3 సార్లు మొదటిసారి మేమే దగ్గరుండి గెలిపించినాం. రెండోసార్లు కూడా పోటీ చేసినప్పుడు మీ అందరం చేసినా కానీ ఆయన ఓడిపోవడం జరిగింది. మూడోసారి కూడా మేమే అందరం దగ్గరుండి మెజారిటీతో గెలిపించినాం. గెలిపించినా కానీ ఆయన స్వలాభం కోసం టీఆర్ఎస్ పార్టీలో చేరిండు. టీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నా కానీ ఏమయ్యారకు కూడా ఇక్కడ రేషన్ కార్డులు కానీ ఇవి కానీ ఇక్కడ ఏం ఇవ్వలేదు. మా గ్రామంలో ఏమైనా పాత ఉన్నప్పుడు ఆ రేషన్ కార్డుల బదులు పింఛన్లు వచ్చినాయి. ఆ పింఛన్లు కూడా రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఒక్కరికి పింఛన్ ఇచ్చిర్రు. అదే పింఛన్ని కొనసాగించారు తప్పితే ఎక్కువ ఇచ్చింది ఏమీ లేదు. ఈ 9 సంవత్సరాల పరిపాలనలో కూడా బీఆర్ఎస్ చేసినది ఏమి ఎలాంటి అభివృద్ధి ఏమీ లేదు. మేము 30 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీలనే కొనసాగినాము. ఎన్నో పార్టీలు, తెలుగుదేశం వచ్చింది, తెలుగుదేశం 2 టర్ములు చేసినా కానీ నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ కోసమే పనిచేసినాను. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ మళ్ళీ 2 టర్ములు అయింది, అయినా మేము దాంట్లోనే ఉన్నాం, పనిచేసినాము. మళ్ళీ తర్వాత బీఆర్ఎస్ పార్టీ 2 టర్ములు చేసింది. 2 టర్ములు చేసినా కానీ ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొని మేము ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేసేటోళ్ళం తప్పితే ప్రజల నుంచి దూరంగా ఉండేటోళ్ళం ఏం కాదు. ఎలాంటి ఇబ్బందులైనా ఎదుర్కొన్నాను. నేను సర్పంచ్గా ఉండి నానా ఇబ్బందులు పడ్డా కానీ, బీఆర్ఎస్ ఎన్నో ఇబ్బందులు పెట్టినా కానీ నేను అదే పార్టీలో ఉండి అటనే కాంగ్రెస్ పార్టీలో ఉండి కొనసాగుతున్నాను. కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్కి రావాలని ప్రపోజల్ వచ్చింది. కానీ అయినా ఎంతోమంది నాయకులు వస్తుండ్రు పోతుండ్రు తప్పితే మేము అట్నే ఉన్నాం. మమ్మల్ని రమ్మన్నా కానీ మేము రాలేదు. మాకు మా కాంగ్రెస్ పార్టీలో గెలిచిన ఒక ఎమ్మెల్యే గారు అందులోకి బీఆర్ఎస్లోకి వెళ్ళడం జరిగింది. అయినా మమ్మల్ని రమ్మంటే మేము పోలేదు. దాన్ని ఎదుర్కొంటూ తక్కువ మెజార్టీ గెలిచినా ఓడినా మేము అదే పార్టీలో ఉండని అదే పార్టీలో కొనసాగినాం. మేము మా ఎమ్మెల్యే గారు వేముల వీరేశం గారి కొరకు పూర్తి స్థాయిలో కష్టపడ్డాం. మా గ్రామ పంచాయతీ నుంచి 1250 ఓట్ల మెజార్టీ ఇచ్చినాం. ఎంపీకి 450 ఓట్ల మెజార్టీ ఇచ్చినాం. నేను జెడ్పీటీసీగా ఓడిపోయిన తర్వాత మా పార్టీ నన్ను గుర్తించి మండల పార్టీ అధ్యక్షునిగా నన్ను నియమించింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా 2018లోనే నేను ఓడిపోయిన వెంటనే 2000 నన్ను మండల పార్టీ అధ్యక్షునిగా చేసింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేనే మండల పార్టీ అధ్యక్షునిగా ఉన్నాను. పార్టీ కార్యక్రమాలపై చురుగ్గా పాల్గొంటూ అందరినీ కలుపుకుంటూ పోతున్నాను. అంటే కొంతమేరకు అయినా ఇప్పుడు మనకు ఉచిత బస్సు సౌకర్యం, ఈ రైతు బంధు, రైతు బీమా ఇప్పుడు అవి ఉన్నాయి కదండి. కొంతవరకు రైతు రుణమాఫీ కొంతమేరకు ఒక 2 లక్షలది మాత్రమే కొంత కాలేదు. ఇప్పటివరకు అయితే మంచిగానే ఉంది. ఇప్పుడు దీపం పథకం, ఉచిత బస్సు సౌకర్యం, కరెంటు, రుణమాఫీ, ప్రజాపాలన మా గ్రామ పంచాయతీలో కూడా మా మండలంలో కూడా ప్రజాపాలన నిర్వహించారు. నిర్వహించినప్పుడు దాని మీద కొన్ని రుణమాఫీ మీద దరఖాస్తులు రావడం జరిగింది. అవి కూడా పరిగణలోకి తీసుకొని మా ఎమ్మెల్యే గారి సహకారంతో పరిష్కరిస్తారు. ఇప్పటి వరకు మనం ఇప్పుడు 9-10 ఏళ్ళ పరిపాలనే ఏం చేయలేంది, ఒక సంవత్సరం వచ్చి ఏం చేయొద్దు. ఇప్పటి వరకు అవి అయితేనే ఉన్నాయి. ఇక ముందు కూడా కార్యక్రమాలు జరుగుతాయి. ఇంకా పూర్తి స్థాయిలో ఈ 4 సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో చేస్తారని ఆ నమ్మకం మాకు మా ప్రభుత్వంపై ఉంది. ఎస్సీ వర్గీకరణపై కూడా ఎస్సీ వర్గీకరణ మంచిగానే ఉందని మా అభిప్రాయం. కులగణన వల్ల మా బీసీలకు న్యాయం జరుగుతుందని మేము అనుకుంటున్నాం. మేము కూడా బీసీలను కూడా ముందంజలోనే ఉన్నాం. మా నల్లగొండ జిల్లాలో కానీ మా మండలాలలో కానీ మేము కూడా చురుగ్గానే పాల్గొంటున్నాం. ఒకరి కింద ఊడిగం అంటూ ఏం లేదు, ఎవరి పని వాళ్ళు చేసుకుని పోతున్నాం. రెడ్లు అని బీసీలు అని ఎస్సీలు అనేది ఏమి ఉండదు. మాకు కావాల్సింది పార్టీ. మేము పార్టీ కోసం పనిచేస్తాం తప్పితే ఏ కులానికో మతానికో పనిచేయం. బీసీలు అంటూ ఒక పార్టీలో లేరు కదండి, అన్ని పార్టీలలో ఉన్నారు, అన్ని పార్టీలలో చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఒక పార్టీలో ఒకరే ఉండరు కదా, ఏ పార్టీలో అయినా అన్ని కులాలు ఉన్నారు, అన్ని మతాలు ఉన్నారు. దాని మీద మనకు బీసీలలో కొంచెం డబ్బు అది ఇది తక్కువ ఉండి ఎదగలేకపోతున్నాం అంతే. అదంతా ఏం తప్పు. అది కులగణన ముందర పెట్టి 6 గ్యారెంటీలను పక్కకు దోసేది ఏమి ఉండదు. ఈ కులగణన స్టార్ట్ అయినాక కూడా మళ్ళీ 6 గ్యారెంటీలని మళ్ళీ అడగరా?
6 గ్యారెంటీలు ఏడికి పోవు, 6 గ్యారెంటీలు కంపల్సరీ చేస్తారు. కులగణన చేయడం కూడా అది కూడా కంప్లీట్ అవుతుంది. చిరుమర్తి లింగయ్యకు వేముల వీరేశానికి తేడంటే చిరుమర్తి లింగయ్య ఏమో ఆయన ఇష్టారాజ్యంగా ఇస్తాడు, వేముల వీరేశం గారు ఏమో అందరినీ కలుపుకుంటూ పార్టీ కార్యకర్తను కాపాడుకుంటాడు. ఆయనకు పనిచేసిన నమ్మకమైన వ్యక్తిని ఎవరిని వదులుకోడు, పార్టీ కోసం పనిచేసిన వాళ్ళని ఎవరిని వదులుకోడు, పార్టీ కోసం పనిచేసిన కార్యకర్త ప్రతి కార్యకర్తని కాపాడుకుంటాడు. వేముల వీరేశం గారు ఆయన వర్గం కాదు, మేము గతంలో మేము ఫస్ట్ నుంచి కాంగ్రెస్లో ఉన్నాం. కాంగ్రెస్లో ఉన్నా మమ్మల్ని ఏం దూరం చేసుకోలేడు. ఏదున్నా బాధ్యతలు మొత్తం మాకే అప్పచెప్తున్నాడు. మేము కూడా వీరేశం గారితో కలిసిపోతున్నాం. మా మండలంలో అయితే ఇప్పటివరకు అయితే ఏం లేదండి. మా మండలంలో మేము సీనియర్గా ఉన్నాము, మేము మండల పార్టీ అధ్యక్షులుగా పనిచేస్తున్నాము. వాళ్ళు మేము కూడా వెంకరెడ్డి గారి మంత్రి గారితో మేము మంత్రి గారితో తిరిగినాము. మమ్మల్ని వేరు అంటూ ఆయన వీళ్ళ మనుషులు వేరంటూ ఇప్పటివరకు అయితే ఇలాంటిది ఏం లేదు. మమ్మల్ని కలుపుకొని పోతాడు, మమ్మల్ని మంచిగా చూసుకుంటుండు. ఇప్పుడున్న సమస్యలు అంటూ అక్కడక్కడ కొన్ని వాటర్ సమస్యలు ఉన్నాయి, కొన్ని కొన్ని రోడ్లు ఖరాబ్ అయి ఉన్నాయి. కొంత ఇప్పుడు మనకు చెరువులకు వచ్చే నీళ్ళు అన్ని ఊర్లకు మా మండలంలో సఫిషియెంట్గా వచ్చినాయి, మంచిగానే వస్తున్నాయి. ఈ ఆసిఫ్నగర్ కాలువ నుండి కానీ ఎస్ఎల్బిసి కాలువ నుండి కానీ మా మండలానికి దరిదాపులు మా 22 గ్రామ పంచాయతీలో ఇప్పటివరకు అయితే పర్వాలేదు. మాకేమైనా డ్రింకింగ్ కొన్ని కొన్ని చోట్ల డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉన్నది. మూసీ ప్రక్షాళన కంప్లీట్ అయితే మా మండలంలో అన్ని గ్రామాలకు మంచినీళ్ళు వస్తాయి, మంచిగా వస్తుందని, పంటలు బాగా పండుతాయని, మురికి నీళ్ళు పోయి మంచినీళ్ళు వస్తే జర ఈ పశువులు కానీ చెర్లల్లో నీళ్ళు తాగే చెర్లల్లో ఉన్న చేపలు వేసుకొని బతికే కానీ అన్నీ కొంచెం మంచిగా ఉంటాయని భావిస్తున్నాం. ఇప్పుడు అన్ని కులాలకు కూడా అదే ఇప్పుడు ఇంతకుముందు ఎట్లా జరిగిందో ఇప్పుడు కూడా మా అన్ని కంప్లీట్ కంటిన్యూ జరుగుతూనే ఉన్నాయి. ఇంకా ముందు కూడా ఇంకొంచెం మెరుగ్గా చేస్తామని మా కాంగ్రెస్ పార్టీ చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థ ఎలక్షన్లో జెడ్పీటీసీగా మా ఎమ్మెల్యే గారు మా మంత్రి గారి ఆశీస్సులతో పోటీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. గెలుస్తానని కంపల్సరీ నాకు ఖచ్చితంగా నమ్మకం ఉన్నది. నేను పోయినసారి నాకు ఎమ్మెల్యే గారు ఎవరు లేకున్నా కానీ నేను స్వల్ప మెజారిటీతో ఓడిపోయాను. ఇప్పుడు మాకు పార్టీ అండా ఉన్నది, మా మంత్రి గారి అండ ఉన్నది, మా ఎమ్మెల్యే గారి అండ ఉన్నది. మా ఎమ్మెల్యే గారి అందరి ఆశీస్సులతో మేము గెలుస్తామని మాకైతే ఖచ్చితమైన నమ్మకం ఉన్నది. ఎంపీటీసీలు కానీ సర్పంచులు కానీ భారీ మెజారిటీతో మేము మా ఎమ్మెల్యే గారు దగ్గరుండి మరీ గెలిపిస్తేందుకు సిద్ధంగా ఉన్నాడు. ప్రతి గ్రామానికి ప్రతి వార్డు కూడా వచ్చే తిరిగేంత ఉంది మా ఎమ్మెల్యే గారికి. డబ్బు మద్యం చూసి ఇప్పుడు ఎవరు ఓట్లు వేసేందుకు సిద్ధంగా లేరు. స్థానిక సంస్థలకు పనిచేసేవానికే ఓట్లు వేస్తారు. ఆ ఖచ్చితమైన నమ్మకం అయితే మాకున్నది. మేము అందరికీ అందుబాటులో ఉండి చొచ్చుకుపోయి ప్రతి ఒక్కరికి పనిచేస్తామని తెలియజేస్తున్నాము.